అల్లాహ్ లా యొక్క పేరుతో మొదలు పెడదాం. ఆయన దయామయుడు, కరుణామయుడు. ప్రియమైన సోదర సోదరీమణులారా, ఇస్లాం చరిత్రలో ఒక అద్భుతమైన సంఘటన ఉంది. ఒక జాతి అల్లాహ్ తాలా యొక్క ఆజ్ఞను అతిక్రమించింది. దాంతో ఆయన వారిని కోతులుగా మార్చేశాడు. ఈ సంఘటన దావూద్ అలైహిస్సలాం కాలంలో జరిగింది. వారు ఎవరు, ఏ తప్పు చేశారు, ఎంతకాలం జీవించారు మరియు నేటి కోతులు వారేనా? ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి చివరి వరకు తప్పక చూడండి. దావూద్ అలైహిస్సలాం మరియు ఆయన జాతి ఐలా అనే సముద్ర తీర ఊరిలో నివసించేవారు. వారు ధనవంతులు, సుఖశాంతితో జీవించేవారు. అల్లాహ్ వారిని పరీక్షించడానికి శనివారం రోజున చేపల వేటను నిషేధించాడు. కానీ వారికి పరీక్ష చాలా కఠినంగా మారింది. ఎందుకంటే శనివారం నాడే ఎక్కువ చేపలు తీరానికి వచ్చేవి, మిగతా రోజులలో చాలా తక్కువగా వచ్చేవి. అప్పుడు శైతాన్ వారిని మోసం చేశాడు. వాడు వాళ్ళని ఈ విధంగా తప్పు దారి పట్టించాడు. మీరు శనివారం నాడు కాలువలు తీయండి, చేపలు వాటిలో పడిపోతాయి. ఆ రోజు పట్టుకోకండి, ఆదివారం పట్టుకోండి. వారు ఇది పాపం కాదని అనుకున్నారు. కానీ వారు అల్లాహ్ ఆజ్ఞను ఉల్లంఘించారు. ఆ సమయంలో ఈ జాతి మూడు వర్గాలుగా విడిపోయింది. ఒక వర్గం పాపానికి వ్యతిరేకంగా నిలిచినవారు, రెండవ వర్గం మౌనంగా ఉన్నవారు, మూడవ వర్గం బహిరంగంగా వేట చేసినవారు. ఇలా దాదాపు పన్నెండు వేల మంది ఈ పాపంలో పడ్డారు. దావూద్ అలైహిస్సలాం వారిని హెచ్చరించారు, కానీ వారు వినలేదు. మరుసటి రోజు అల్లాహ్ ఆ జాతిని కోతులుగా మార్చేశాడు. ఖురాన్ చెబుతుంది, మేము వారిని ధిక్కరించబడిన కోతులుగా మార్చాము. వారు తమ బంధువులను గుర్తించేవారు, వారి దగ్గరకు వచ్చి ఏడ్చేవారు, కానీ మాట్లాడలేకపోయారు. వారు మూడు రోజులు మాత్రమే జీవించారు. తినలేక, త్రాగలేక మరణించారు. ఒక సహాబీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని అడిగారు, యా రసూలల్లా, నేటి కోతులు వారేనా? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా అన్నారు, అల్లాహ్ ఒక జాతిపై మస్క్ చేసినప్పుడు వారు కొన్ని రోజుల్లోనే నశిస్తారు, వారి సంతానం అలాగే ఉండిపోదు. అందువల్ల నేటి కోతులు వారు కాదని అర్థమైంది. ప్రియమైన సోదరులారా, ఈ సంఘటన మనకు ఒక గంభీరమైన పాఠం నేర్పుతుంది. అల్లాహ్ ఆజ్ఞను అతిక్రమించే వారికి శిక్ష తప్పదు, మరి ఆయన ఆజ్ఞను గౌరవించే వారికి కరుణ తప్పదు. అల్లాహ్ మనందరినీ తన ఆజ్ఞలపై స్థిరంగా ఉంచుగాక. ఆమీన్.